హాయ్ అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం.
అంటే రిషాన్కి shopping చేయడానికి పోతున్నాం, ఎందుకంటే రిషాన్ బర్త్డే ఉంది రేపు. ఎప్పుడు కోట్లు సూట్లే అవుతున్నాయి, ఈసారి కోట్లు సూట్లు కాకుండా ఫార్మల్ డ్రెస్ తీసుకుందాం అని పోతున్నాం. చూద్దాం ఏ డ్రెస్ తీసుకుంటాడో.
మంచిర్యాల సిఎంఆర్ shopping మాల్ ఎట్లుందో చూడండి. ఫస్ట్ ఫస్ట్ సిఎంఆర్కి వచ్చినాం. షాప్లోకి ఎంటర్ కాగానే అమ్మవారి దర్శనం అయింది. అప్పుడే అయ్యగారు పూజ చేస్తున్నట్టున్నారు. మా చిట్టి తల్లిని చూసిండ్రా, ఆకలి అయితే తిందామని మర్మరాలు తీసుకొని మరీ వచ్చింది ఇంటికాడ నుంచి. పోగానే కలర్ కలర్ లిప్స్టిక్లు, కలర్ కలర్ నెయిల్ పాలిష్లు, అబ్బబ్బా ఆడోళ్ళ సామానంతా ఈడనే ఉంది. కానీ మా ఆయన చూడనిస్తాడా ఇక, నడు నడు లిఫ్ట్ వచ్చింది ఎక్కెక్క అన్నాడు. అరే ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి. అమ్మ మా చిట్టి తల్లి చూసింది అనుకో ఇడిచి పెట్టది మళ్ళీ. డ్రెస్సులు మస్తు ఉన్నాయి కదా, ఆడోళ్ళకు ఎన్ని డ్రెస్సులు చూసినా తనవే తీరది. చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది, కానీ కొంటా అంటే మాత్రం కొననీయరు ఈ మొగోళ్ళు. మొన్ననే shopping చేసినావు కదా అని డైలాగ్ కొడతారు. రిషాన్కి shopping చేస్తున్నారు మా వారు. ఫస్ట్ ప్యాంట్ సెలెక్ట్ చేసిన తర్వాత షర్ట్ సెలెక్ట్ చేస్తారట. అబ్బాయిల డ్రెస్ల గురించి నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు. ఎప్పటికీ రిషాన్కి వాళ్ళ డాడీ సెలెక్ట్ చేస్తారు. చెప్పాలంటే నాకు కూడా మా ఆయనే సెలెక్ట్ చేస్తారు డ్రెస్సెస్. ఎన్ని డ్రెస్సెస్ చూపిస్తున్నారో వాళ్ళు అస్సలు మెచ్చుతలేడు, పక్కన పెడుతున్నాడు. చెప్పాలంటే ఇప్పుడు మన డ్రెస్సుల కాస్ట్ కంటే పిల్లల డ్రెస్ కాస్టే ఎక్కువ ఉన్నాయి. తను డ్రెస్ సెలెక్ట్ చేసిన తర్వాత నన్ను కూడా అడుగుతాడు నచ్చిందా లేదా అని. అప్పుడు నా ఒపీనియన్ నేను చెప్పేస్తా. సిఎంఆర్లో జ్యువెలరీ కూడా ఉంది, ఒకసారి లుక్ వేద్దామని వచ్చిన. ఇయర్ రింగ్స్, జుమ్కాలు చాలా చాలా బాగున్నాయి. ఇవి కలర్ పోవట, వన్ గ్రామ్ గోల్డ్ అంటున్నారు. ఇంకా బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. నేను కూడా ఒక పేరు తీసుకున్నా, అవి వీడియో లాస్ట్లో మీకు చూపిస్తా. ఇవన్నమాట బ్యాంగిల్స్. చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, డిజైన్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, కలర్ పోవంట, స్టోన్స్ పోవంట. జ్యువెలరీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కొనే బదులు బంగారం వస్తుంది కదా అంటారేమో, కానీ ఈ రోజుల్లో ఎక్కువ ఇవే వేసుకుంటున్నారు. ఎందుకంటే లో కాస్ట్, ఎక్కువ డిజైన్. బట్ బంగారానికి వచ్చినంత షైనింగ్ మాత్రం దీనికి ఉండదు. ఎంతైనా బంగారం బంగారమే. రిషాన్ shopping అయిపోయింది, ఇంకొక డ్రెస్ తీసుకుందామని వెళ్తున్నాం. ఆడవాళ్ళకి నగల పిచ్చి ఉంటుందని మా చిట్టి తల్లి ప్రూవ్ చేసేసింది ఇక్కడ. ఇంకో విషయం ఏంటంటే మా చిట్టి తల్లి అన్నప్రాసన్నప్పుడు కూడా నగలే ముట్టుకుంది ఫస్ట్ ఫస్ట్. పాపం బొమ్మలకు షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంది చిట్టి తల్లి. అవి మళ్ళీ రిటర్న్ షేక్ హ్యాండ్ ఇస్తలేమని ఫీల్ అవుతుంది. రిషాన్కి డ్రెస్ ఎట్లుంది ట్రయల్ వేసినాం అట్టిగానే. ఇంకొక డ్రెస్ కూడా చూసినాం కానీ అస్సలు నచ్చలే. ఆ డ్రెస్కి షూస్ నగలు అన్ని నచ్చినాయి కానీ ఈసారి నచ్చలే. ఇంకొక డ్రెస్ కూడా ట్రయల్ వేసిండు, పాపం అది కూడా నచ్చిందో నచ్చలేదో. రిషాన్కి ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. ట్రయల్ చేసి ట్రయల్ చేసి రిషాన్ అలసిపోయిండేమో కానీ మా వారైతే అసలు అలసిపోలేదు. ఇంకా వెంకటేశ్వర shopping మాల్కి కూడా వెళ్ళినాం. మంచిర్యాల ఫేమస్ షాప్స్ ఏమైనా ఉన్నాయంటే అవి వెంకటేశ్వర, వైభవం, చెన్నై సీఎం. ఆల్రెడీ టూ డ్రెస్సెస్ తీసుకున్నాం. ఇంకొక డ్రెస్ కోసం వెంకటేశ్వర shopping మాల్కి వచ్చినాం. ఫుల్ డ్రెస్సులు చూపిస్తున్నారు, అయినా ఒక్కటి కూడా మెచ్చుతలేడు. చూద్దాం ఏం తీసుకుంటాడో. ఇక చూడు ఎన్ని డ్రెస్సులు చూపెట్టిందో ఆమె, ఒక్కటి కూడా మెచ్చలే. సప్పుడేక బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చి చల్లగా పానీపూరి తింటున్నాం. అండ్ ఈ వీడియోలో ఒక చిన్న మిస్టేక్ ఉంది, అదేందో క్యాచ్ చేసి కామెంట్ పెట్టుర్రి.
అవును కానీ ఇన్ని డ్రెస్సులు చూసిర్రు, ఇంతకేం డ్రెస్ తీసుకున్నారు అనే కదా మీ డౌట్. అది surprise. Next Rishan birthday video వస్తుంది, అందులో చూసేయండి. బాయ్. ఆగండి ఆగండి, నా బ్యాంగిల్స్ చూపిస్తానన్నా కదా మీకు, ఇప్పుడు చూసేయండి. ఇవే బ్యాంగిల్స్ ఎట్లున్నాయి. అండ్ వీటి కాస్ట్ సిక్స్ ట్వంటీ అట, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చిండ్రు. అండ్ మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరి.
Thanks for watching.